అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తున్నారు KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రెండో సిలిండర్కి బుకింగ్ తేదీ అయితే ప్రకటించారండి. ఎప్పటి నుంచి బుక్ చేసుకోవాలి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ లింక్స్, న్యూస్ అప్డేట్స్ అందులో షేర్ చేస్తాను. ఓకే, చూడండి, మనకి పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు దీపావళి అక్టోబర్ ముప్పై ఒకటిన ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ప్రారంభించడం జరిగింది. అయితే చాలామంది బుక్ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నారు, కానీ వారికి డబ్బులు అయితే పడలేదు. ఎందుకు పడలేదంటే ఈ కేవైసీ అవ్వకపోవడం వల్ల. చాలామంది అయితే ఈ మాట చెప్పిన తర్వాత ఈ కేవైసీ చేసుకున్నారు, కొంతమందికి డబ్బులు పడ్డాయి. ఈ లాస్ట్ నెలలో చాలామందికి డబ్బులు అయితే పడలేదు. సో ఈ యొక్క థర్టీ ఫస్ట్ ఏదైతే మార్చి ముప్పై ఒకటి ఉందో అప్పటి వరకు కూడా అవకాశం ఉంది. ఈ కేవైసీ చేసుకుంటేనే డబ్బులు పడతాయి. కానీ చాలామందికి డబ్బులు పడుతున్నాయి తెలియలేదు. మీరు ఇది గమనించారు లేదా? మీకు డబ్బులు గ్యాస్ డబ్బులు పడుతున్నాయి. ఎందులో పడుతున్నాయి అంటే మీరు ఎప్పుడైతే ఏదైనా లేటెస్ట్గా అకౌంట్ ఓపెన్ చేసి దాని మెసేజ్లు కానీ మీ మొబైల్కి రాకపోతే అందులో మీరు చెక్ చేసుకోండి. మీరు వెళ్ళి నోటేషన్ వేయించుకుంటారు కదా బ్యాంకులో, ఎన్నిసార్లు మనం తీసాం వేసాం, మన బ్యాంక్ నుంచి ఎన్ని కట్ అయినాయి. అలాగే కొంతమంది ఏం కామెంట్ పెడుతున్నారంటే, మాకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీ డబ్బులు ఇరవై రూపాయలు పది రూపాయలు పడుతున్నాయి, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు పడతలేదంటారు. మీకు ఆ డబ్బులు పడుతున్నాయంటే ఈ డబ్బులు కూడా పడతాయి. మీరు ఏదైతే ఎన్ని బ్యాంకులు ఉన్నాయో, ఏ బ్యాంక్ ఒక్కోసారి ఆధార్ కార్డు లింక్ అవుతుందో తెలియదు, ఎందుకంటే దానికి ఎన్పిసిఐ లింక్ అయి ఉన్న వాటికి డబ్బులు పెట్టడం జరుగుతుంది. సో మీరు ఆధార్ కార్డు లింక్ అయి ఉన్న బ్యాంక్ ఏదో తెలుసుకోవాలనుకుంటే మీరు ఏదైనా ఆధార్ సెంటర్కి వెళ్ళైనా చూసుకోవచ్చు, లేదా మీ మొబైల్లో యూఐడిఏ వెళ్ళి అక్కడికి వెళ్ళి బ్యాంక్ డీటెయిల్స్ అని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ అలా సాధ్యం కావట్లేదంటే మీరు మీకున్న బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి ఒకసారి నోటేషన్ వేయించండి. అంటే మీ బ్యాంకులో అన్ని ట్రాన్సాక్షన్స్ అయినాయో ఒకసారి దాని మీద ప్రింట్అవుట్ వేస్తారు, దాంట్లో మీకు కనబడటం అయితే జరుగుతుంది. అయితే మనకి మార్చి ముప్పై ఒకటితో మొదటి సిలిండర్ బుకింగ్ అయితే అయిపోతుంది. మార్చి ముప్పై ఒకటి అయిన తర్వాత మనకి రంజాన్ ఉంది. ఈ రంజాన్కి కానీ ఉగాదికి కానీ రెండో సిలిండర్ బుకింగ్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఇదో నాలుగు నెలలు అయితే ఉంటుంది. So April, May, June, July ఈ నాలుగు నెలలు ఉంటుంది. తర్వాత ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్కి మళ్ళీ నాలుగు సిలిండర్, ఏదో నాలుగు నెలలకి ఒక సిలిండర్ ఉండడం జరుగుతుంది, లేదా ఐదు నెలలకు సిలిండర్ అలా పెడతాం అయితే జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం బడ్జెట్ రెండు వేల కోట్లు కేటాయించింది కనుక దానికి తగ్గట్టుగా ఆ టైమింగ్ పీరియడ్ ఏదైతే ఉందో దాన్ని బట్టి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఉగాది నుంచి కానీ ఉగాది తర్వాత కానీ మనకి రెండో సిలిండర్ బుకింగ్ ప్రారంభం అవుద్ది. ఈ కేవైసీ చేసుకున్న వాళ్ళకి మాత్రమే డబ్బులు అవుతాయి, ఆ డబ్బులు పడతాయి. సో ఖచ్చితంగా మీరైతే చేయించుకోండి. మొబైల్ కూడా ఎలా చేసుకోవాలి వీడియో చేసి మీరు కావాలంటే అది చక్కగా చేసుకోవచ్చు. చాలా సింపుల్, జస్ట్ ఒక ఫోటో దిగినట్టుగా ఉంటుంది. నేను చేసిన వీడియోలో ఉంటుంది, మన ఛానల్లో వెళ్ళి చక్కగా చూడండి. సో ఈ కేవైసీ చేసుకున్న వాళ్ళకి మాత్రం డబ్బులు పడటం జరిగింది. ఇది అనమాట వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you.